ఏపీలో రాజకీయ ముసుగులో ఎవరు నేరాలకు పాల్పడినా ఉపేక్షించేది లేదని సీఎం చంద్రబాబు హెచ్చరించారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని చట్ట ప్రకారం తగిన విధంగా శిక్షించాలని అన్ని జిల్లాల ఎస్పీలకు సీఎం దిశానిర్దేశం చేశారు. ఇందుకు వైఎస్ వివేకానందరెడ్డి ఇక మరణాలను కేస్ స్టడీలుగా చూడాలంటూ ఆదేశించారు. ఇరవై ఆరు జిల్లాలకు నూతన ఎస్పీలను నియమించింది ప్రభుత్వం. ఇక ఎస్పీలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన చంద్రబాబు నేరస్తుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని వారికి వివరించారు. ఏపీ ప్రజలతో ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానం పాటిస్తూనే అసాంఘిక శక్తులు భయపడేలా పనిచేయాలి అని అన్ని జిల్లాల ఎస్పీలకు సీఎం చంద్రబాబు ఆదేశాలిచ్చారు. రాజకీయ ముసుగులో ఉన్న నేరస్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టొద్దని హుకుం జారీ చేశారు. ఇక రాష్ట్రంలో శాంతి భద్రతలకే ప్రథమ ప్రాధాన్యతమని, పెట్టుబడులకు అదే కీలకమన్నారు ముఖ్యమంత్రి. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాన్ని కట్టడి చేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఇన్వెస్టిగేషన్లో టెక్నాలజీతో బెస్ట్ రిజల్ట్ సాధించొచ్చని, రియాక్ట్, రీచ్, రెస్పాండ్, రిజల్ట్ విధానం పాటించాలని సూచించారు. అలాగే ప్రభుత్వ విధానాలు, ఆలోచనలు, లా అండ్ ఆర్డర్ సహా పలు అంశాలపై ఎస్పీలతో చర్చించారు చంద్రబాబు. ఈ సమావేశంలో ఆయా జిల్లాల నుంచి ఎస్పీలు వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్నారు. ఇక అన్ని జిల్లాల ఎస్పీలతో సమావేశం అనంతరం మంత్రులతో సీఎం చంద్రబాబు సమావేశమయ్యారు. వారితోనూ పలు కీలక అంశాలపై చర్చలు జరిపారు. ముఖ్యంగా రేపు ఎల్లుండో జరిగే కలెక్టర్ల సదస్సు అజెండా నిర్వహణపై చర్చించారు. అధికారులను పెద్ద ఎత్తున బదిలీ చేస్తున్నందున పాలనలో మరింత వేగం పెంచే ప్రయత్నాలు చేయాలన్నారు. మంత్రులు మరింత సమర్థవంతంగా, ప్రభావవంతంగా పనిచేయాలని ఆదేశాలిచ్చారు. సమస్యలు, సవాళ్లు దాటి సంక్షేమం, అభివృద్ధి చేస్తున్నామని, ఇప్పుడు అదే రీతిలో పాలనలో వేగం పెరగాలంటూ ఆదేశించారు.